హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ప్రముఖ కంపెనీ అయిన హెవీట్ జేఎస్ఆర్ కంపెనీ సంయుక్తంగా నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో శనివారం నాడు కావలి స్థానిక హోటల్ స్పార్క్ లో మొదటి రోజు మెగా జాబ్ మేళా నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి డీఎస్పీ వెంకటరమణ విచ్చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నిరుద్యోగ యువతీ యువకులకు ఇది గొప్ప అవకాశమని ఇలాంటి జాబ్ మేళా నిర్వహించిన నిర్వాహకులను డీఎస్పీ అభినందించారు. ఈ జాబ్ మేళాకు సుమారు మూడు వందల మంది హాజరు కాగా వారిలో రెండు వందల మంది సెలెక్ట్ కాగా వారికి కంపెనీ లెటర్స్ అందించారు. అలాగే ఆదివారం కావడంతో రేపటి రోజు కూడా జాబ్ మేళాను పొడిగించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ జాబ్ మేళాకు టెన్త్ నుండి బీటెక్ అన్ని బ్రాంచ్ల వారు అలాగే ఎంబీఏ, ఎంసీఏ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హత పొందిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. కావలి పరిసర ప్రాంత నిరుద్యోగ యువతి యువకులు ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకొని తమ కాళ్లపై సొంతగా నిలబడాలన్న కలను నెరవేర్చుకోవాలని జాబ్ మేళా నిర్వహించిన నిర్వాహకులు అశ్విన్, ఈశ్వర్, రామ్మోహన్ తెలిపారు.
And uh, for uh, twenty-one, like before uh, twenty-two, if there is any passed out students, that is twenty-one or twenty or nineteen, any passed out.
నా పేరు రామ్మోహన్, నేను జేఎస్ఆర్ సొల్యూషన్స్ ప్రొపరేటర్. మేము ఇవాళ కావలిపట్నంలో హెవిట్ గ్రూప్ వాళ్ళతో అసోసియేషన్ అయ్యి జాబ్ ఫేర్ చేయడం జరిగింది ఎస్ఆర్ పార్క్ హోటల్లో. ఇవాళ మూడు వందల మంది స్టూడెంట్స్ నిరుద్యోగులు జాబ్ మేళాలో అటెండ్ చేయడం జరిగింది. దాంట్లో రెండు వందల మంది స్టూడెంట్స్కి సెలక్షన్ ఇవ్వబడింది. వాళ్ళల్లో కొంతమందికి కన్ఫర్మేషన్ లెటర్ మరియు ఆఫర్ లెటర్, అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వబడింది. అలాగే రేపు రేపు కానీ ఇలాగే జాబ్ ఫేర్ జరుగుతుంది. కావున ఎవరెవరు నిరుద్యోగులు ఉన్నారో టెన్త్ స్టాండర్డ్ నుంచి డిగ్రీ వరకు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు కావల్లో హెవిడ్ గ్రూప్, జ జేఎస్ఆర్ సొల్యూషన్స్ బెంగళూరు కంబైండ్ అయ్యి ఆ, జాబ్ మేళా నిర్వహించాము.
ఆ, ఒక మూడు వందల మంది పార్టిసిపేట్ చేశారు జాబ్ మేళాలో. మూడు వందల మందికి గాను రెండు వందల మందికి సెలెక్ట్ అయినారు. సెలెక్ట్ అయిన వాళ్ళలో కొంతమందికి ఆల్రెడీ సెలక్షన్ లెటర్స్ కూడా ఇష్యూ చేశాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా త్వరలో రిలీజ్ చేస్తాము. ఇదే విధంగా రేపు ఆ, జాబ్ మేళా ఉంది. దాన్ని అందరూ కావలి ప్రజలు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ సద్వినియోగపరుస్తుందిగా కోరుతున్నాను. ఈ జాబ్ మేళాలో టెన్త్ను, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, బీటెక్ అన్ని బ్రాంచులు వాళ్ళు ఉపయోగించుకొని కావలి పట్టణ పరిసర ప్రాంత యువతి యువకులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోమని చెప్తున్నాను. Thank you.
Good evening, everyone. I'm Ashwin here. I'm from uh, J S R Solutions. I've associated with J S R Solutions. Even uh, we are merged with uh, Hewitt Group, who has organized a job fair in uh, Kavali Pattanam. So today we are enormously joyful because uh, more than two hundred, three hundred students have come and attended our uh, job fair, and uh, two hundred of them have got their confirmation letters. So tomorrow we are expecting more than uh, footfalls, uh, and uh, they, they should make a use of this within a full-fledged set. Thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.